ఎన్నో సంవత్సరాలుగా ప్రజలు ఎదురు చూస్తున్న దుబ్బాక నియోజకవర్గాన్ని రెవెన్యూ డివిజన్ కేంద్రంగా ఏర్పాటు చేయాలని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి సంబంధిత మంత్రిని కోరారు. అసెంబ్లీ సమావేశాలలో భాగంగా కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు. చుట్టుపక్కల నియోజకవర్గాలతో దుబ్బాకతో సంబంధం ఉందన్నారు. రెవెన్యూ డివిజన్ కోసం ప్రజలు చాలా సంవత్సరాలుగా విజ్ఞప్తి చేస్తున్నారన్నారు. అదేవిధంగా నియోజకవర్గానికి మంజూరైన నిధులను కూడా క్యాన్సిల్ చేశారని, తిరిగి వాటి గురించి మళ్లీ ప్రస్తావించటం లేదన్నారు. ప్రభుత్వం రాజకీయ కోణంలో ఆలోచించకుండా ఆగిపోయిన అభివృద్ధి పనులను ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలని కోరారు.
ముఖ్యంగా మా దుబ్బాక నియోజకవర్గం మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే దుబ్బాక నియోజకవర్గము మరి పక్కన ఉన్న అన్ని నియోజకవర్గాలతోటి సంబంధం ఉన్నది. రెవెన్యూ డివిజన్ లేక కొన్ని గ్రామాలు, కొన్ని మండలాలు, గజ్వెల్లి మండలంలో, కొన్ని మాసాయిపేట మండలంలో, కొన్ని రామాయంపేట మండలంలో, కొన్ని తూఫాన్ మండలంలో, దుబ్బాక మండలంలో, సిద్దిపేట మండలంలో, ఇతరత్ర పక్కనున్న అన్ని మండలాల్లో అక్కడ 4 గ్రామాలు, ఇక్కడ 4 గ్రామాలు, పోలీస్ స్టేషన్ పోవాలన్నా, రెవెన్యూ డివిజన్ పోవాలన్నా, ఇంకెక్కడ పోవాలన్నా మరి పోలీస్ స్టేషన్ సంబంధించిన డిఎస్పీలు కానీ, సిపిలు కానీ, మరి సిఐలు కానీ, మరి అన్ని గ్రామాలతోటి లింక్ ఉన్నది. ఎక్కడ కూడా మరి దానికి పరిమితమైన మరి అధికారాలు లేక ఇబ్బంది పాలవుతున్నాం. మరి మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా మాకు ఒక రెవెన్యూ డివిజన్ కావాలి, మరి చాలా సంవత్సరాల నుంచి మా ప్రజలు కోరుతుండ్రు అని చెప్పి మొన్న విన్నవించిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. దయచేసి ఇది బర్నింగ్ ఇష్యూ. మరి మీరందరికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి మన మీ స్పీకర్ ద్వారా గౌరవ మంత్రులకు, గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ మాకు రెవెన్యూ డివిజన్ గురించి. రెవెన్యూ డివిజన్ త్వరలోనే ప్రకటించాలని చెప్పి మరి గౌరవ మంత్రి స్పీకర్ ద్వారా గౌరవ ఆధారిత మంత్రులకు మరి నేను ముఖ్యమంత్రి గారు కూడా విన్నవించుకుంటున్నా. మరి మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇన్ఛార్జ్ మంత్రి గారు మరి ఇప్పుడు మొన్న గతంలో శాంక్షన్ అయిన పనులు కూడా అన్నీ కూడా ఆపాలని చెప్పి మరి వారికి చెప్పడం జరిగింది. కలెక్టర్ కూడా మా చేతుల్లో ఏం లేదు, మీ గతంలో శాంక్షన్ అయిన పనులన్నీ కూడా ఆపమని చెప్పిండ్రు అని చెప్పి కలెక్టర్ గారు మాకు స్వయంగా చెప్పిండు. దయచేసి రాజకీయ కోణంలో కాకుండా మరి దుబ్బాక నియోజకవర్గ అభివృద్ధిలో మరి ఏ గవర్నమెంట్ వచ్చినా ఎవరు వచ్చినా మరి పక్షపాత వైఖరి కాకుండా ఒక అభివృద్ధి కోణంలో ఆలోచించి గతంలో శాంక్షన్ అయిన పనులు పూర్తిగా శాంక్షన్ చేయాలని చెప్పి మీ ద్వారా గౌరవ ఇప్పుడున్న ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, కన్సర్న్ మంత్రులకు మరి త్వరలోనే వాటిని శాంక్షన్ చేసి మరి కంప్లీట్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా. మరి.